హాయ్ అండి, welcome to K L creative thoughts. ఈరోజైతే నేను రవ్వ కేసరి చేశాను. అది ప్రాసెస్ ఎలాగో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకొని దాని మీద కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. అందులో నేను జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్ష తీసుకున్నానండి. ఇది గార్నిష్ కోసం. నేనైతే ముందు జీడిపప్పు వేశాను. జీడిపప్పు వేసి నెయ్యిలో వేయించుకుంటున్నాను. ఈ రవ్వ కేసరి అయితే గుడిలో చేసుకునే ప్రసాదంలా కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. మీరైతే స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం చూడడం వల్ల మీకు ప్రాసెస్ అనేది కరెక్ట్గా అర్థమవుతుంది. ఒక్కసారి చూడండి అండి. నేనైతే వీటిని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి, పర్ఫెక్ట్ కొలతలతో తీసుకోబట్టి. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా అయితే వాటిని వేయించుకుంటున్నాను. మంచి కలర్ వచ్చింది అంతవరకు వేయించుకుంటున్నానండి. అందులోనే కొంచెం ఎండు ద్రాక్ష ఉన్నాయి కదండి, అవి కూడా తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి చూడండి కలర్ చేంజ్ అవుతున్నాయి. అలాగే వీటిని కూడా వేసానండి. వీటిని కూడా కొంచెం అవి వేయగానే కొంచెం ఉబ్బినట్లు వస్తాయండి, మంచి కలర్ వస్తాయి. ఇవి అయిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం పర్ఫెక్ట్ కొలతతో తీసుకోబట్టి మంచిగా పర్ఫెక్ట్గా కుదురుతుందండి, లేకపోతే పర్ఫెక్ట్గా రాదు. అందుకని పర్ఫెక్ట్ కొలతలతోటి మనం తీసుకోవాలి. నేనైతే మంచిగా తీసుకున్నాను, మీరు కూడా చూడండి ఒకసారి. ఒకసారి మీరు ఇది చూసిన తర్వాత మీకు నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, బాగా కుదురుతుందండి. ఎప్పుడైనా మనం పూజ చేసుకునేటప్పుడు ప్రసాదంగా పెట్టుకోవడానికి కానీ త్వరగా అయిపోవడానికి ఇది చాలా యూజ్ అవుతుంది. మళ్ళా అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదండి, అదే నెయ్యి ఉంది కదండి, అందులోనే ఒక రవ్వ ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇది కొంచెం ఫ్రై చేసుకుంటున్నానండి మంచిగా. హాట్ వాటర్ తీసుకుంటున్నానండి. దాంట్లో ఒక్క కప్పుకి త్రీ కప్స్ వాటర్ తీసుకోవడం వల్ల మంచిగా పర్ఫెక్ట్గా ఉండలేకుండా వస్తుంది. నేను త్రీ కప్స్ వాటర్ అయితే ఏ కప్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్ తోటి త్రీ కప్స్ వాటర్ తీసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. ఇది మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. మంచిగా కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది, ఫ్రై చేసుకుంటున్నాను.
మంచి స్మెల్ వస్తుందండి. ఇది నెయ్యిలో వేయించుకుంటున్నాం కాబట్టి మంచి స్మెల్ వచ్చి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అయినప్పుడు మనం దాకా మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే మనం వాటర్ పోసుకున్నప్పుడు కూడా అది ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. హాట్ వాటర్ అయితే నేను అందులో పోసుకుంటున్నానండి. చూడండి, మంచిగా ఇది ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలండి. అప్పుడు మన రెసిపీ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. హాట్ వాటర్ అంతా వేసుకుంటున్నాను నేను, మంచిగా కలుపుకుంటున్నాను. ఇలా ఉండలు ఏం లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఒక కప్పు తీసుకున్నానండి రవ్వ. ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ తీసుకోవాలి. వాటర్ ఎక్కువ ఉండడం వల్ల ఏంటంటే అది మంచిగా కుక్ అవుతుంది, అలాగే ఉండలు అనేది లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. టూ కప్స్ తీసుకుంటే త్రీ కప్స్ వాటర్ తీసుకోవాలి. అలాగే క్వాంటిటీని పెంచుకోవాలండి. నేను వన్ కప్ తీసుకున్నాను కాబట్టి త్రీ కప్స్ వాటర్ తీసుకున్నాను. దీంట్లోకి వచ్చేసి షుగర్ అనేది వన్ కప్కి వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోవాలండి. ఇది చూడండి, కొంచెం రవ్వ ఉడికిన తర్వాత బాగా మిక్స్ అయిన తర్వాత కన్ కన్సిస్టెన్సీని చూసుకొని మనం వన్ అండ్ హాఫ్ కప్ నేను వేసుకుంటున్నాను. ఇది కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. బాగా దాంట్లో కలిసిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాగా షుగర్ మెల్ట్ అయిపోయి మంచిగా ఉండలు లేకుండా వస్తుందండి. మంచిగా కలుపుకోవాలి. నేనైతే బాగా మిక్స్ చేసుకుంటున్నాను, ఉండలు అనేవి లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, మంచిగా మిక్స్ చేసుకుంటున్నానండి. బాగా ఉండలు లేకుండా, ఎక్కడ కూడా ఉండలు లేకుండా మంచిగా వాటిని మెల్ట్ చేసుకుంటున్నాను. దీంట్లోకి వచ్చేసండి కొంచెం ఇలాచీ వేయడం వల్ల ఏంటంటే అది స్మెల్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ముందుగానే కొంచెం ఇలాచీ తీసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నానండి. చూడండి అండి, బాగా మెల్ట్ అయిపోయింది. మంచిగా తిప్పుకుంటున్నాను, ఏమి చిన్న చిన్నవి కూడా ఉండకుండా మంచిగా తిప్పుకుంటున్నానండి. చూసారా, బాగా మెల్ట్ అయిపోయిందండి. బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం నెయ్యి వేసుకుంటున్నానండి. మంచి స్మెల్ వస్తుంది, అందుకోసమని నేను మంచి ఫ్లేవర్ కోసం, మంచి స్మెల్ కోసం అనేది కొంచెం వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, బాగా మెల్ట్ అయిపోయింది. షుగర్ అనేది కూడా బాగా మెల్ట్ అయిపోయి మంచిగా కలిసిపోయింది.
అసలు ఉండలేమీ లేవండి, మొత్తం కరిగిపోయినాయి. బాగుంది. ఇప్పుడు కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి కదా, అందుకని వాటిని కూడా మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ తీసుకున్నానండి. కొంచెం ఫుడ్ కలర్ తీసుకొని కలుపుకుంటున్నది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. బాగా మెల్ట్ చేసుకుంటున్నాను, కలుపుకుంటున్నాను. కొంచెం కలర్ ఇష్టపడే వాళ్ళు ఏంటంటే బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి వేసుకుంటారండి. లేదు మాకు కలర్ వద్దంటే లేదు మాకు కలర్ వద్దంటే అది మీ ఇష్టం అండి, వేసుకోకపోయినా నో ప్రాబ్లం. అలాగే ఇలాచీ వేసుకుంటున్నాను, కొంచెం ఇలాచీ ఉంది కదా అది వేసుకుంటున్నానండి. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి ఇలాచీ వేసిన తర్వాత. అలాగే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, సన్నగా తురిమి అయితే వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదండి, వేసుకున్నా కానీ కొంచెం పలుకులు పలుకులు తగులుతూ చాలా బాగుంటుంది. వేసుకోవాల్సి వేసుకోవాలనుకుంటే ఎవరైనా వేసుకోండి. చూడండి, డ్రై ఫ్రూట్స్ నేను ముందుగా మిక్స్ చేసి అదే
డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను కదండి, ముందుగానే ఆల్రెడీ నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఆ డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకొని కొంచెం పక్కన పెట్టుకున్న గార్నిష్ కోసమని వీటిని వేసేసి బాగా మిక్స్ చేస్తున్నానండి. చూడండి, మంచి పర్ఫెక్ట్గా అయితే వచ్చింది, ఉండలేం లేదు, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చింది. చూడండి, చాలా చాలా బాగుందండి. ఒకసారి చూడండి రవ్వ కేసరి అయితే ఎలా ఉందో. మీకు కానీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, చాలా బాగుంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching అండి.